Hi friends, welcome to my channel. డాక్టర్ వేషంలో మినిస్టర్ ఇంటికి వెళ్ళి రుద్రాని చేసిన కుట్రని తెలుసుకున్న కావ్య అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్విస్ట్ అయితే అద్దరిపోతుంది, చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. తులసి కావ్యకి పాపని ఇచ్చేసరికి మినిస్టర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఎక్కడ పాప స్పర్శ తెలుసుకొని కావ్య తన పాపే అని గుర్తుపట్టిస్తుందేమని భయంతో ఇక మినిస్టర్ వెంటనే కావ్య దగ్గర నుంచి పాపని తీసేసుకుంటాడు. అప్పటికే కావ్యకి పాప స్పర్శతో తన పాపే అని కావ్యకైతే అర్థమైపోతుంది. వెంటనే మినిస్టర్ అయితే నాకు అర్జెంటు మీటింగ్ ఉంది, పద తులసి అని పాపని తీసుకొని తులసిని తీసుకొని ఇక వెళ్ళిపోబోతూ ఉంటాడు. అలా పరిగెత్తుకుంటూ ఇక కంగారుగా వెళ్తూ ఉంటాడు. అలా కంగారుగా వెళ్తున్నా ఇక మినిస్టర్ని చూసి కావ్య అయితే వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తుంది. పాప చేతికి పుట్టుమచ్చ కూడా కనపడుతుంది కావ్యకి. తను నా పాపే నా పాపే అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. కానీ మినిస్టర్ అయితే కారులో ఎక్కి వెళ్ళిపోతాడు. తరువాత కావ్య అయితే అక్కడే ఇక కారు వెళ్ళిపోవడంతో కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. పాప నీకు దక్కదే, ఈ జన్మలో నీ కూతుర్ని నీకు నేను దక్కనివ్వను అని అంటూ రుద్రాణి అయితే మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా కావ్య వెనక్కి వెళ్ళి అక్కడే ఉన్న పంతులు గారితో ఇలా అడుగుతూ ఉంటుంది. పంతులు గారు, ఇప్పుడు వెళ్ళారు కదా పాపని తీసుకొని, ఇక్కడ పూజ చేయించుకున్నారు, ఆయన ఎవరు, ఆయన ఇల్లెక్కడా అని అడుగుతూ ఉంటుంది కావ్య. ఆయన మినిస్టర్ అమ్మా, ఆయన ఇల్లు అని చెప్పబోతుండగా ఇంతలో ఇక మినిస్టరే పంతులు గారికి ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసి నా వివరాలు ఎవ్వరికీ చెప్పొద్దు అని అంటూ ఉంటాడు. సరేనండి అని అంటూ ఉంటాడు పంతులు గారైతే. వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలీదమ్మా, ఆయన మినిస్టర్ అనే తెలుసు, ఏదో శాంతి పూజల కోసం వచ్చారు, పాప జాతకంలో ఏదో దోషముంది, తను అనారోగ్యంతో బాధపడుతుంది, వాళ్ళ పాప పుట్టిన తిథి కాబట్టి అన్నీ చూస్తే అలాగే ఉందమ్మా, అందుకే శాంతి పూజలు చేయించుకున్నారు, అంతకు మించి తెలీదు అని అనడంతో కావ్యకైతే క్లారిటీ వచ్చేస్తుంది, వాళ్ళ దగ్గర ఉన్న పాప తన పాపేనని. వెంటనే ఈ విషయం రాజుకి చెప్పాలని ఇక ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళేసరికి పాప అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఇక రాజైతే అడుగుతూ ఉంటాడు, రోజు రోజుకి నీ ప్రవర్తన ఎందుకు గావి కళావతి ఇలా ప్రవర్తిస్తున్నావు, నీ ప్రవర్తన చూస్తుంటే భయమేస్తుంది, పాపని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, కనీసం ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా ఎందుకు ఇలా పిచ్చిదానిలా తిరుగుతున్నావు అని రాజైతే అడుగుతూ ఉంటాడు. ఏవండి, నేను గుడిలో పాపని చూశానండి, మన పాపని చూశాను అని అంటూ ఉంటుంది కావ్య. ఇక చాలు కళావతి, ఇక మాట్లాడుకో, నువ్వు ఇక ఇప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు పాప దగ్గరే ఉండాలి, పాప కండిషన్ చూసావు కదా, ఏదైనా జరగరాంది జరిగితే అని అంటూ ఉంటాడు రాజైతే.
అప్పుడే ఇక రేఖ అయితే, అవును కావ్య, నువ్వు అలా పాపని వదిలేసి వెళ్ళిపోతే పాపకి రేపు ఏదైనా జరిగితే అప్పుడు అందరూ కూడా నిన్నే అంటారు. ఇలా పుట్టిన పాపని వదిలేసి నువ్వు పిచ్చి పట్టిన దానిలాగా ఊరమ్మట తిరుగుతుంటే బావ పరువు ఏమవుతుందనుకుంటున్నావు? అప్పుడు నిన్ను పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది అని రేఖ అంటుంది. ఇక ఆ మాటకి రేఖ చెంప పగలగొడుతుంది కావ్య. ఏంటే నాకు పిచ్చి అంటావా? ఇంకోసారి నాకు పిచ్చి అన్నావంటే పళ్ళు రాలగొడతాను. నా గురించి కానీ పాప గురించి కానీ తప్పుగా మాట్లాడితే మాత్రం మీ అమ్మని గెంటేసినట్టు నిన్ను కూడా ఇంట్లో నుంచి బయటికి గెంటేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని అంటూ కావ్య అయితే పాపని తీసుకొని చాలా కోపంగా ఇక తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక రేఖ అయితే, నన్నే కొడతావా? తొందరలోనే అందరి దృష్టిలో నిన్ను పిచ్చిదాన్ని చేసి ఒక ఆట ఆడుకుంటాను చూడు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది రేఖ అయితే. తర్వాత ఇక కావ్య దగ్గరికి రాజు అయితే వస్తాడు. ఇక రాజు వచ్చి కావ్య దగ్గర కూర్చొని, సారీ కళావతి, పాప ఏడుస్తుందని అలా నిన్ను తిట్టాల్సి వచ్చింది, ఏమి నా మీద కోప్పడకు అని అంటూ ఉంటే అప్పుడే మీ మీద ఎప్పుడైనా నేను కోప్పడ్డానా? లేదు కదండి, అయినా మీరన్న దాంట్లో తప్పేముంది, పాప ఏడుస్తుంటే చూడలేక వదిలేసి వెళ్ళానని అలా అంటున్నారు. మీ బాధ నాకు అర్థమయ్యింది, కానీ నేను వెళ్ళింది మన పాప గురించండి అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజైతే ఇక కావ్యని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. తది తనది అనుమానమో లేకపోతే నిజమో అర్థం కావడం లేదు. భగవంతుడా, నువ్వే ఏదో ఒకటి దారి చూపించి కళావతి మనసు మార్చు, లేకపోతే నా కళావతిని నేను అలా చూడలేకపోతున్నాను, తన బాధని నేను చూసి ఏమీ చేయలేకపోతున్నాను అని రాజైతే బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక అపర్ణ కూడా వస్తుంది. అపర్ణ వచ్చి, అమ్మ కావ్య, పాప ఏడుస్తుందని రాజు నేను కూడా నీ మీద కొంచెం కేకలు వేశాం, బాధపడకమ్మా అని అంటూ ఉంటే, లేదత్తయ్య, మీరందరూ పాప గురించి ఆలోచిస్తున్నారు, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది కావ్య. అయినా నీ పాపను పట్టుకొని పాప కాదంటావేంటే అని అంటూ ఉంటే, లేదత్తయ్య, నా పాపని నిజంగానే నేను గుడిలో చూశాను, త్వరలోనే నిజ నిజాలు బయట పెడతాను అని అంటూ ఉంటుంది కావ్య. తర్వాత ఇక పాప పడుకున్నాక కావ్య కూడా రాజు ఒడిలో పడుకుంటుంది. అప్పుడే రాజు అయితే ఇక కావ్యని చూసి ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత రోజు కావ్యకైతే హాస్పిటల్ నుంచి డాక్టర్ అయితే ఫోన్ చేస్తుంది. అలా డాక్టర్ ఫోన్ చేయడంతో అప్పుడే ఇంకా కావ్య హాస్పిటల్కి అయితే వెళ్తుంది. కావ్య హాస్పిటల్కి వెళ్ళాక ఆ రోజు మీ పాపతో పాటు ముగ్గురికి డెలివరీ అయ్యింది. ఆ ముగ్గురులో మీ పాపని, మినిస్టర్ గారి పాపని బాక్సులో పెట్టారు, మరో పాప ఆరోగ్యంగానే ఉంది, వాళ్ళ చేతికి ఇచ్చేశాము అని చెప్తూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడు ఇక అది విని ఇక మినిస్టర్ అనేసరికి ఇక గుడిలో ఉన్న ఇక మినిస్టర్ అని పంతులు గారు చెప్పిన విషయం గుర్తు చేసుకుంటుంది కావ్య. అప్పుడే ఇక కావ్య అలా గుర్తు చేసుకున్న తర్వాత మినిస్టర్ గారి ఇంటి అడ్రస్ చెప్తారా అని అంటూ ఉంటే, చూడమ్మా కావ్య, నువ్వు మాత్రం మినిస్టర్ ఇంటికి వెళ్ళొద్దు, ఆయన చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి, అలాగే ఆయన ఇంటి చుట్టూ కూడా పోలీసులు ఉంటారు. అసలు మేము ఈ హాస్పిటల్లో మా ఆవిడకి డెలివరీ అయినట్టు ఆయన ఎవ్వరికీ కూడా చెప్పొద్దన్నారు. నీ బాధను చూసి తట్టుకోలేక చెప్పాను, దయచేసి నా ఉద్యోగాన్ని పోగొట్టొద్దమ్మా, నీకు దండం పెడతాను అని అంటూ డాక్టర్ అయితే అంటుంది. సరేనండి అని అంటూ కావ్య అయితే ఇక అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక నర్స్ అయితే డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ డాక్టర్ మినిస్టర్ గారింటికి డాక్టర్ని పంపించమని మినిస్టర్ గారు ఫోన్ చేశారు, పాప ఎందుకో ఏడుస్తుందంట అని అంటూ ఉంటే, సరే నేను పంపిస్తానులే, మీరు వెళ్ళండి అని అంటూ నర్సుని పంపిస్తూ నర్సుని బయటికి పంపిస్తుంది. అప్పుడే ఇక కావ్య అయితే ఆ డాక్టర్ ఎవరు వెళ్తుందా అని ఇక అనుకుంటూ ఉండగా డాక్టర్ని అయితే వేరే డాక్టర్ని అయితే పంపిస్తూ ఉంటుంది డాక్టర్ మినిస్టర్ ఇంటికి. అప్పుడే ఇంకా కావ్య అయితే ఇక ముసుగు వేసుకొని మాస్క్ పెట్టుకొని అక్కడికి వచ్చి, డాక్టర్ మీరు మినిస్టర్ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మినిస్టర్ గారు వేరే డాక్టర్ని పిలిపించారని చెప్పారు, కాబట్టి మీ డ్యూటీ మీరు చేసుకోండి అని కావ్య అయితే అంటుంది ఆ డాక్టర్తో. అప్పుడే ఓకే అని ఆవిడ వెళ్ళిపోతుంది. తర్వాత ఇక కావ్య అయితే డాక్టర్ వేషంలో ఇక మినిస్టర్ ఇంటికైతే తను బయలుదేరుతుంది. డాక్టర్ వేషంలో మాస్క్ వేసుకొని మినిస్టర్ ఇంట్లోకి అడుగు పెడుతుంది కావ్య. ఇక మినిస్టర్ అయితే డాక్టరా కాదా అని చూస్తాడు. ఇక డాక్టర్ వేషం వేసుకొని మాస్క్ వేసుకునేసరికి ఇక డాక్టరే అని తెలుసుకొని లోపలికైతే రమ్మంటాడు. డాక్టర్ మిమ్మల్ని ఎవరు పంపించారు అని అంటూ ఉంటే ఇక డాక్టర్ పేరైతే తెలుసు కాబట్టి అంటుంది. సరే డాక్టర్ లోపలికి వెళ్ళండి, పాప ఎందుకో ఏడుస్తుంది అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. ఇక మినిస్టర్ లోపలికి వెళ్ళమనేసరికి కావ్య అయితే లోపలికి వెళ్తుంది. రండి డాక్టర్, పాప ఉదయం నుంచి ఎందుకో ఏడుస్తుంది, ఎందుకో అర్థం కావడం లేదు, ఒకసారి మీరు ఎత్తుకోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక పాపని తీసుకుంటుంది కావ్య. ఇక తీసుకొని తీసుకున్న తర్వాత ఇక పాప స్పర్శతో కావ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. పాప నువ్వు నా కూతురువేమమ్మా, కానీ ఇప్పుడు నా కూతురు అని నిజాన్ని బయట పెట్టలేకపోతున్నాను. అసలు ఇదంతా వీళ్ళు ఎందుకు చేశారో నేను ముందు తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇంతలో ఇక తులసి అయితే లోపలికి వెళ్తుంది. పాపని కావ్యకి ఇచ్చి పాప ఇక ఏడుస్తుందని వెంటనే పాపకి పాలు పడుతుంది కావ్య ఇక పాలైతే ఇస్తుంది. ఇంతలో తులసి రావడం చూసి ఇక వెంటనే ఇక పాపని మళ్ళీ ఒడిలో పడుకోబెడుతుంది. పాలివ్వడం మానేసి పాప ఏడుపు కూడా ఆపేస్తుంది. అప్పుడే తులసి అయితే ఉదయం నుంచి ఏడుస్తూనే ఉంది. మీరు వచ్చాకే పాప ఏడుపు మానింది, నిజంగా మీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందండి అని అంటూ ఉంటుంది తులసి. అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది కావ్య అయితే, నా కూతురు నా స్పర్శ తెలుసుకొని తన తల్లిని వచ్చానని ఏడుపు ఆపేసింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును, మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదే హాస్పిటల్లో అని అంటూ ఉంటే, ఈ మధ్య నేను కొత్తగా జాయిన్ అయ్యాను అని అంటూ ఉంటుంది కావ్య. తరువాత సరేనండి నేను వెళ్ళొస్తాను, పాపకి ఏమీ కాదు, ఎక్కువగా మెడిసిన్ వాడకూడదు కాబట్టి మీరేమీ కంగారు పడకండి, ఏదైనా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఇది నా నెంబరే, నేను వెంటనే వస్తాను అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే సరేనండి అంటూ ఇక తులసి అనడంతో అప్పుడే కావ్య అయితే బయటికి వస్తుంది. బ కావ్య బయటికి వచ్చేసరికి గార్డెన్లో రుద్రాణి మినిస్టర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రుద్రాణి మినిస్టర్ ఇద్దరు మాట్లాడుకోవడం అంతా కూడా కావ్య చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ రుద్రాణి ఇక్కడెందుకుంది అని అనుకుంటూ ఉంటుంది. చాటుగా ఉండి వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటల్ని వీడియో తీస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే రుద్రాణి అయితే పొద్దున్న గుడికి ఆ కావ్య వచ్చినప్పుడు ఎక్కడ తన కూతుర్ని గుర్తుపట్టేస్తుందని చాలా భయమేసింది అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక మినిస్టర్ అయితే నాకు కూడా అదే భయమేసింది, చెప్పాను కదా ప్రకృతి కూడా రక్త సంబంధాలకి సహకరిస్తుందని, నేను అనుమానం పడ్డట్టే కావ్య ఇక్కడికి వచ్చింది, గుడికి వచ్చింది, తులసి తీసుకువెళ్ళి కావ్యని కావ్య చేతికి పాపని ఇచ్చింది అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. నాకైతే చాలా భయమేసింది, ఎక్కడ పాప స్పర్శతో తన పాపే అని గుర్తుపట్టేస్తుందేమని చాలా భయమేసింది. ఎక్కడికక్కడ మనం అన్నీ కూడా జాగ్రత్త పడుతూ వచ్చాము. మొన్న డాక్టర్ చక్రవర్తి కూడా నిజాన్ని చెప్పాలనుకున్నాడు, అతన్ని కిడ్నాప్ చేసి గెస్ట్ హౌస్లో పెట్టాము అని అంటూ అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక కావ్యకైతే అర్థమైపోతుంది రుద్రాని కుట్ర వల్లే తన పాప తనకి దూరమైన విషయం తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కానీ సాక్ష్యాలు లేనిదే ఎవ్వరు కూడా ఇది నమ్మరు అని అనుకుని కావ్య తీసిన వీడియోని వెంటనే రాజుకి చూపించాలని చెప్పి ఇక వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఇక మినిస్టర్ అయితే అక్కడ ఏం జరుగుతుందో మీ అబ్బాయి అమ్మాయి మీకు ఫోన్ చేసి చెప్తున్నారు కదా అని అంటూ ఉంటే, మా అబ్బాయి మా అమ్మాయి ఇరవై నాలుగు గంటలు నాకు ఫోన్లోనే ఉంటారు, అక్కడ ఏం జరుగుతుందో కావ్య ఏం చేస్తుందో మొత్తం చెప్తారు అని కూడా రుద్రాని అంటుంది. అంటే రాహుల్ మారలేదు, రేఖ కూడా రుద్రాని రుద్రాని వైపే ఉన్నారనమాట అంటే ఈ వీడియోని అందరి ముందు చూపించకూడదు అని అనుకొని కావ్య అయితే ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక కావ్య రాజుని తీసుకొని గదిలోకి వెళ్ళి, నేను మన పాపని దూరం అయ్యాము అంటే ఇప్పుడున్న పాప మన పాప కాదంటే మీకు నమ్మబుద్ధి కాలేదు కదా, ఈ వీడియో చూడండి అని వీడియోని చూపిస్తుంది. ఇక మినిస్టర్ రుద్రాని మాట్లాడుకుంటున్న వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. ఇక షాక్ అయిపోతూ, ఏంటి కళావతి నువ్వు చెప్పేది అంటే మినిస్టర్ గారు మన పాపని తన పాపగా మార్చేశారా, ఇక్కడ ఉన్న పాప మినిస్టర్ గారి పాప అని అంటూ ఉంటే, అవునండి ఆవిడికి పిల్లలు పుట్టి చనిపోతే తరువాత ఈ పాప పుట్టింది. ఈ పాపకి అనారోగ్యం అని తెలిసి మినిస్టర్ తన భార్య ఏమైపోతుందని ఆందోళన పడుతున్నప్పుడు రుద్రాణి వెళ్ళి మన పాపని వాళ్ళ పాపని మార్చేసి మినిస్టర్ గారి దృష్టిలో మంచిదయ్యింది, కానీ మనకి ద్రోహం చేసింది అని అంటూ ఉంటుంది. ఇక నేను అస్సలు కూడా సహించను, రుద్రాణిని ఏం చెయ్యాలో అదే చేస్తాను అని అంటూ ఉంటాడు రాజైతే. లేదండి, రాహుల్ రేఖ వీళ్ళందరూ రుద్రాణితో జరిగిందంతా చెప్తూనే ఉన్నారు. డాక్టర్ చక్రవర్తి గారిని నిజాన్ని బయట పెడతాడని గెస్ట్ హౌస్లో దాచిపెట్టారు. ఆయన్ని బయటికి తీసుకువచ్చి అప్పుడు వీళ్ళ సంగతి తేలుద్దాము అని అంటూ ఉంటుంది కావ్య. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.